అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. యా పీర్ బఫజ్ల్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు శ్రీ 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 సద్గురు నాయప్రభు బోధామృతం యొక్క తర్వాతి భాగం నాయప్రభు ఖలీఫాల సంక్షిప్త జీవిత చరిత్ర. వీరిలో ప్రథమ ఖలీఫా అయిన శ్రీ సయ్యద్ అబ్దుల్ సత్తార్ చిష్తి నాయబి గారు, వీరు తమ గురువుని ఒకేసారి చూచిన పిమ్మట వెంటనే గురువులోనే లీనమైరి. వీరు తమ సంసారమును, పిల్లలను, ఆస్తిని అన్నింటిని విడిచిపెట్టి ఏకాంతములో ఉండి వేదాంత రహస్యములలోనే మునిగి తమ గురు ప్రేమలోనే తమ పూర్తి జీవితము గడిపి ఆకారమును విడిచిపెట్టక ముందు అంటే వారి చివరి దినములలో తన పీర్ భాయ్ అయిన శ్రీ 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 ఖ్వాజా ఫాజిల్ అఫ్జల్ చిష్తి నాయబి అంటే మన అప్పగారి దగ్గరికి వచ్చి ఆయన స్నేహములోనే ఉండి సిద్దిపేటలోనే తమ చివరి శ్వాస వరకు గడిపి సిద్దిపేటలోనే తమ పీర్ భాయ్ గారి వద్దనే పరమపదిని అలంకరించెను. అంటే వీరు 19 రజ్జబ్ హిజ్రీ 1986 ఈస్వీ 1960 హిజ్రీ 1386 ఈస్వీ 1966 అక్టోబర్ నెలలో ఐక్యమయ్యిరి. ప్రతి సంవత్సరము హిజ్రీ నెలలోనే అప్పగారి ఆరాధన జరపబడును. 19 రజబ్ ప్రతి సంవత్సరం ఉరుసు జరుపుతారు. ద్వితీయ ఖలీఫా అయిన శ్రీ ఖ్వాజాదాస్ చిష్తి నాయబి గారు, వీరు బ్రాహ్మణ వంశీయులు. వీరి పేరు వెంకట్రావు. వీరు గురువు వద్దకు వచ్చిన తర్వాత తన ప్రపంచాన్ని అన్ని ఆశలను విడిచిపెట్టి గురు ధ్యానములోనే ఉండుట వలన వీరి గురువు గారు అంటే శ్రీ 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 సద్గురు నాయబప్ప గారు వీరికి శ్రీ ఖ్వాజా గులాం అయాజ్ అని పేరు పెట్టిరి. కావున వీరు ఖ్వాజా దాస్ చిష్తి నాయబిగా పేరుగాంచిరి. వీరి నివాసము వట్పల్లి షరీఫ్ తాలూకా జోగిపేట్. వీరి శిష్యులు కూడా వేలాది సంఖ్యలోనున్నారు. వీరి సొంత గ్రామము హొన్నాపురము, కానీ వీరు ప్రస్తుతం ఉండే స్థలము వట్పల్లి హొన్నాపురముకు వట్పల్లికి తాలూకా జోగిపేటనే. వీరు గురువు గారు వీరి ప్రేమకు ముగ్ధులై మరియు వీరి నడవని చూచి ప్రేమతో ఖ్వాజామియా అని పిలిచేటివారు. అటు తర్వాత వీరి పేరు వీరు రాసిన హిందీ పాటలలో అంటే గజల్స్లో గుమ్నామ్ అని పేరు గలదు. మన సద్గురుమూర్తి మరియు ఖ్వాజాదాస్ చిష్తి నాయబి గొంగులూరు నుండి మన సద్గురు అహ్మదీపురం రాకముందు వీరు ఇరువురు ఎల్లప్పుడూ ఒకరిని విడిచి ఒకరు ఉండకుండా ప్రతి పనిలో పాల్గొనుచు మరియు ఆరాధన సమయంలో పాల్గొనేవారు. అహ్మదీపురం వచ్చిన తర్వాత కూడా సంవత్సరిక ఆరాధనలో ఒకరి వద్ద ఒకరు వచ్చిపోయేవారు. శ్రీ నాయబప్ప గారు ఐక్యమైన తర్వాత అందరూ పీర్భాయిలు ఖ్వాజాదాస్ చిష్తి గారిని శ్రీ నాయబప్ప గారి సజ్జాద నషీన్ అంటే పీఠాధిపతిగా నిర్ణయించారు. వీరు ఇప్పుడు కూడా పీఠాధిపతిగానే ఉండినారు. వారి గురువు స్థలముపై అంటే నిజ సమాధి పైననే గుంబద్ షరీఫ్ గోపురము కట్టించిరి. తదుపరి వీరు ప్రేమలోనే మునిగి 27 జమాదిల్ ఆఖిర్ 1406 హిజ్రీ హిజ్రీ 9th March ఆదివారం నాడు రాత్రి 7:45 దీర్ఘ నిద్ర చెందిరి. అంత్యక్రియలు 10-13-1986 నాడు 28 జమాదిల్ ఆఖిర్ నాడు జరిగింది. ఐదవ ఖలీఫా అయిన శ్రీ మొహమ్మద్ మీరా సాహెబ్ చిష్తి నాయబి వీరిని దర్గా షరీఫ్ కార్యకర్తగా అంటే ముతవల్లిగా శ్రీ ఖ్వాజాదాస్ చిష్తి గారు నియమించిరి. కానీ శ్రీ సాహెబ్ చిష్తి నాయబి గారు ఐక్యమైనంత వరకు సేవ చేస్తూ ఇక్కడనే అంటే బురుక్పల్లిలోనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిరి. మరి ఒక ఖలీఫా అయిన శ్రీ ఖ్వాజా మొహమ్మద్ యూసుఫ్ పటేల్ చిష్తి నాయబి మిర్జాయి ఖలందరి గారు వీరు మంతూర్ గ్రామ నివాసులు. వీరు వీరి సొంత గ్రామంలోనే ఉండి గురునామమును జపిస్తూ వేదాంత రహస్యములను ప్రజలందరికీ వెల్లడిస్తూ ఉండేవారు. వారి చివరి శ్వాస ఉన్నంత వరకు గురునామమే జపిస్తూ హిజ్రీ నెల 6 రబీఉస్సాని 1393 హిజ్రీ గ్యారవీ నెలలో ఈస్వీ వచ్చేసి 1972 నాడు దీర్ఘ నిద్ర చెంది. వీరి శిష్యులు కూడా చాలా మంది ఉన్నారు. వీరి ఆరాధన కూడా హిజ్రీ నెల ప్రకారమే జరపబడుతుంది. మరి ఒక ఖలీఫా అయిన శ్రీ మొహమ్మద్ ఇస్మాయిల్ పటేల్ చిష్తి నాయబి గారు వీరు సూరారం గ్రామస్తులు, తాలూకా సదాశివపేట్, జిల్లా మెదక్. వీరు కూడా గురువు భావనలోనే ఉండి అన్ని కట్టుదిట్టములైన ఉండి వేదాంత రహస్యములకు నోటికి అడ్డు లేకుండా చెప్పేటివారు. వీరి గురువు గారు వీరి మాటలను విని హేలయ ఖాజాగాన్ అని ప్రేమతో పిలిచేటివారు. వీరు తమ గురువు ప్రేమలో మునిగి తమ సొంత గ్రామము సూరారం షరీఫ్ తాలూకా సదాశివపేటలోనే శాశ్వత నిద్ర చెందిరి. తర్వాత మరి ఒక ఖలీఫా అయిన శ్రీ ఖాజా ఫకీర్ పటేల్ చిష్తి నాయబి గారు వీరు కూడా గురుధ్యానములోనే మునిగి ఉండి వేదాంత రహస్యమును ప్రజలు వెల్లడించి గురుని పాదపద్మముల వద్దనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిరి. వీరు ఐక్యమైన స్థలము బురుక్పల్లి షరీఫ్ తాలూకా వికారాబాద్. మరి ఒక ఖలీఫా అయిన శ్రీ చిన్నప్ప చిష్తి నాయబి గారు వీరు లింగాయతులు. కానీ గురు భావనలో వచ్చిన తర్వాత వీరికి వీరి గురువు గారు సుల్తాన్ దాస్ అని పేరు పెట్టిరి. వీరు పూర్వం హోన్నాపురంలో ఉండేటివారు. కాను అటు పిమ్మట వారి గురువు ఐక్యమున స్థలమును ఎన్నుకొని తమ గురువు ఆరాధనను ప్రతి సంవత్సరము 14 జిల్హజ్జకు జరుపుకుంటూ అక్కడనే ఉండి బాగై చవూష్ ఎన్నపల్లి తాలూకా వికారాబాద్లో దీర్ఘనిద్ర చెందిరి. అంటే ఎన్నపల్లి షరీఫ్లో ఉన్న ఆశ్రమం ఉంది రండి, అదే స్థలంలో అక్కడ నాయబప్ప గారు షహీద్ అయిన ప్లేస్లోనే వీరు ఉరుసు అవి జరుపుకుంటా సేవ చేసుకుంటూ అక్కడే వారి జీవితాన్ని గడిపేశారు. వీరే కాక స్త్రీలలో కూడా గురు సేవ చేస్తూ ఉండేవారు. అందులో ముగ్గురు ముఖ్యులు. అందులో మొదటి వారు శ్రీమతి ఫరీదాబీ చిష్తి నాయబి. వీరి సొంత గ్రామము ఆత్మకూరు తాలూకా సదాశివపేట్. వీరి వంశము యాదవులు. వీరి యొక్క మొదటి పేరు గంగమ్మ. గురు సేవలో వచ్చిన తర్వాత గురువు గారు ఈమె ప్రేమ సాహసమును చూచి ప్రేమతో ఫరీదా అని పిలిచేవారు. కావున వీరి గురువు గారు ఐక్యమైన 6 నెలలలోనే గురు ప్రేమలోనే మునిగి ఐక్యమయ్యేది. సంవత్సరం 1948లో. వీరి నిజ సమాధి ఆత్మకూరు సదాశివపేటలో గలదు.
రెండవ వారు ఖలీఫా శ్రీమతి కమలాబి చిష్తి నాయబి. ఈమె జన్మస్థానము గొంగులూరు, తాలూకా జోగిపేట్. ఈమె రెడ్డి కులము, జన్మనామము రత్నమ్మ. గురుభావనలో వచ్చిన తర్వాత గురు ప్రేమలోనే మునిగి ఉండెను. ఈమె ప్రేమ సాహసములను చూచి వీరి గురువు గారు ఈమెను ప్రేమతో కమలా అని పేరుతో పిలిచేవారు. కావున గురు ప్రేమలో లీనమైన వీరి గురువు గారు ఐక్యమైన తర్వాత శ్రీ సద్గురు ఖ్వాజాదాస్ చిష్తి నాయబి గారి వద్దనే ఉండి ఐక్యముందిరి. మూడవ ఆమె శ్రీమతి ఫాతిమాబి చిష్తి, గ్రామము ఎన్నపల్లి, తాలూకా వికారాబాద్, జిల్లా రంగారెడ్డి. గురు ప్రేమలోనే మునిగి ఉండి తమ శేష జీవితమును గురు ధ్యానములోనే ఉండి ఐక్యమొందినారు. ఇప్పుడు మీకు శ్రీ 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 నాయబ్ప్రభు చిష్తి గారి ఖలీఫా అయిన శ్రీ సద్గురు ఖాజా మొహమ్మద్ ఫాజిల్ చిష్తి నాయబి ఖలందరి మీర్జాయి గారి జీవిత చరిత్ర మరియు వారు రాసిన వేదాంత రహస్యములు కందర్తాలములో లేక సీసపద్యములలో లేక తెలుగు హిందీ భజన రూపంలో ఉర్దూ గజలియాత్లో చదవవచ్చును. పై నుదహరింపబడిన నాయప్రభు బోధామృతం నుండి గ్రహించవచ్చును. అంటే ఇర్ఫానీ తాలిమాత్ వేదాంత రహస్యములు నాయప్రభు బోధామృతంలో కందార్థములతో అంటే కంద పద్యాలు సీస పద్యాల రూపంలో ఫాజిలప్ప గారు రాయడం జరిగింది. దీని నుంచి మనం గ్రహించవచ్చు. కావున మన సద్గురుమూర్తి శ్రీ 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 ఖ్వాజా మొహమ్మద్ ఫాజిల్ అఫ్జల్ చిష్తి నాయబి గారు గురు బోధనలు మరియు గురువు నడవడిని సాధించిన తర్వాత ప్రజలలో పుస్తక రూపమున నాయప్రభు బోధామృతం అనే పేరుతో కుల మత రాహిత్యంగా అందరి దృష్టికి తెచ్చిరి. కావున మన భక్తులందరినీ గురువు నడవడినే నడవవలెనని నాయప్రభు బోధామృతంలో సృష్టించిరి. ఇప్పుడు అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ వాలా ఆలి సలీలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ కమా తుహిబ్బు వ తర్దా అంటూ సెలవలే. చిష్తియా వంశ పరంపర నామావళి ప్రార్థన. దీన్ని మనం షిజ్రా అని కూడా అనవచ్చు. షిజ్రా ఉర్దూలో ఉంటుంది, పరంపర నామావళి తెలుగులో, వంశ పరంపర నామావళి తెలుగులో చెప్పడం జరిగింది. సాష్టాంగ వందనము దేవా సమర్పించి తిని గురుదేవా, నిష్ట నీయందు నిలిపి తిని సృష్టికర్తవు ప్రభు నాయబ్. సాష్టాంగ వందనము దేవా సమర్పించి తిని గురుదేవా, నిష్ఠ నీయందు నిలిపి తిని సృష్టికర్తవు ప్రభు నాయబ్. మీ కటాక్షంబు నొసుగుమి మాకు ఆరోగ్యంబు లివ్వుమి, లోకంబులన్నీ రక్షించే లోకేశ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవా. సాష్టాంగ వందనము దేవా సమర్పించి తిని గురుదేవా, నిష్ట నీయందు నిలుపుతిని సృష్టికర్తవు ప్రభు నాయబ్. దేహమ్ము స్థిరము గాదయ్యా దేవేశ కృపను చూడవయ్యా, సహాయ సాక్షి నిజ స్వరూప సహస్రనామ అలీ దేవా. సాష్టాంగ వందనము దేవా సమర్పించి తిని గురుదేవా, నిష్ట నీయందు నిలుపుతిని సృష్టికర్తవు ప్రభునాయం.
ఇప్పుడు నేను నెక్స్ట్ డైరెక్ట్ లైన్ చదువుతున్నానండి. బోధాలు మాకు నివ్వయ్యా, బాధలు ప్రారదోలవయ్యా, ఆధారం నీవే గదనయ్యా హసన్ బస్రీ ప్రభుదేవ. మోహబంధములో మునిగి మిమ్ములను మరచితిని స్వామి, మహాశ్రమలన్నీ దీర్పము మహాసాహెబ్ ప్రభుదేవ. కామోరజ గుణములను బాపు, దయాలత్వంబును జూపు, క్షమించు మమ్ము ప్రభువు క్షమాకర్ ఫాజిల్ మహాదేవ. పోషించు భక్తులను నీవు దాసునుడటువంటి గావు, తన శానత్రయముతో బాపు ఇబ్రాహిం ప్రభుదేవ. ముక్తి నొసగటి వాడవు మోక్షాధికారివి నీవు, శక్తి నొసుగుమి దాసునికి సజీదుద్దీన్ నిజదేవ. నిందలొందించే ఘనుడవు నిఖిలాంబ నిండియున్నావు, అంధకారంబులను బాపు అమీనుద్దీన్ గురుదేవ. కారణకర్తవు నీవు కడతీర్చే ముదుగురుండవు, కోరిన కోర్కెలో సగమి కోరితి ఉల్వి ప్రభుదేవ. కోటి కళారూపుడవయ్యా కొనియాడుచు నుంటి గదనయ్యా, పీఠాధిపతివి నీవప్ప ప్రేమించు ఇస్హాక్ ప్రభుదేవ. సుషుప్తి జాగృతి పతివి సూర్యచంద్రులనంటితివి, చిష్తియా మార్గదర్శుడవు చిష్తి అబు అహ్మద్ దేవా. అర్పింతు మమ్ములను గావు ఆఫద్ బాంధుడవు నీవు దర్శన భాగ్యముసుగుమి పరందాబు మొహమ్మద్ దేవా, పరందరబు మొహమ్మద్ దేవా. నీ మహత్యము నన్నింటిని నిన్నే వేడుచుంటిని స్వామి నన్నెలు మంటివి స్వయం నిజ యూసుఫ్ దేవా. ఆత్మ పరమాత్మవి నీవయ్యా, అఖండ మూర్తివి నీవయ్యా, ఆత్మ నిదానమివయ్యా మివ్వయ్యా ఆకార మౌదూదు ప్రభుదేవా. స్వయంబు నమ్ముకంటేని చరణంబు మరుకుంటేని అంతు తెలుపు మీ స్వామి ఆది హాజీ షరీఫ్ దేవా. సాహోరంబు నీవంటి మహాప్రేమతో నినుగంటి ఇహాపర సుఖమునిచ్చటి ఉస్మానే హారుని ప్రభుదేవ. లేడు నీ వంటి భక్తుడు కారు ఎవ్వరు నీ సమము, వేడుచున్నటి వేడుకలోను మీ వేయుమెటు హిందల్ వలిదేవా. చెప్పసోద్యంబుగాదయ్యా మొప్పుగానున్న నేలయ్యా, తప్పు లెంచకు మాయయ్యా ఓ కుత్బుద్దీన్ దేవా. వెనుకటి గుణములను మాపు వేడి తిన్నను క్షమింపు, మనస్ఫూర్తిగా దయచేయు ఫరీదుద్దీన్ ప్రభుదేవ. మాయ తొలగించు స్వామి కాయస్థిలయము తెలుపుము, దయాదృష్టి నొసగుము న్యాయ నిజాముద్దీన్ ప్రభుదేవ. మా కాధారంబు నొసగిమి అకాల మృత్యు దప్పించు సకల సౌఖ్యంబులొసగుమి స్వయం నసీరుద్దీన్ ప్రభుదేవ. దావు జరుపుము మాయయ్య తప్పు లెంచుచు మోయయ్య, కోప తాపము నడిపించు కోరితి కమాలుద్దీన్ ప్రభుదేవ. పూజ చేయుచున్నాను పోషించే భారమున్నాను, రాజమార్గంబులొసగుమ్మి సిరాజుద్దీన్ మహాదేవ. మానసమందు నిలిపితిని తామస గుణము భావుని, ఆనంద మార్గమొసగిమి షేఖ్ మషాయఖ్ ఇల్ముద్దీన్ ప్రభుదేవ.
నేరము లెంచబోకుమి నేరముయేనని నమ్మితిని క్షర అక్షరము నీవంటి రాజన్ మహద్వుదు ప్రభుదేవ. ఖ్వాజా స్వరూపుడవు కారణకర్తవైనావు రాజ పూజితునిగజేయు జుమ్మన్ జమాలుద్దీన్ ప్రభుదేవ. సుజ్ఞానమూర్తివి నీవు సృజించే దైవము నీవు అజ్ఞానమును వదిలించు హసన్ మొహమ్మద్ మహాదేవ. ధర్మ ధర్మంబులు నీవే మర్మంబు తెలుపు ధన్యుడవయ్యా కర్మాలు ఎన్యు తెగగోయు ఖ్వాజా షేఖ్ మొహమ్మద్ దేవా. తటాకమంటి సంసారం దాటించ నీదే భారమయ్యా మీ కటాక్షము నొసుగుమి ఘన షేక్ యహియా ప్రభుదేవా. సత్తు చిత్తుల కథ పతివి సర్వాంగమయ్యే వెలసితివి చిత్తశుద్ధిగా ననుజేయు జయ కలిముల్లా ప్రభుదేవ. కళాతీతంబు నీవయ్యా కలో కలను చూపవయ్యా కళా కాంతియు నొసగుమి కళా నిజాముద్దీన్ గురుదేవ. చిరచరములు నీ వంటివి సర్వజీవములు నిమిడితివి పరమపదమును చూపు ఫఖ్రుద్దీన్ ప్రభుదేవ. ఆది మధ్యంతరహితుడవు అనంతకోటి రూపడవు స్వాధీనమైతివి నాకు సదా షానూర్ మొహమ్మద్ దేవా. పాపంబు దొలుగు చేయుమి తాపత్రయములు బాపుమి జ్ఞాపక శక్తి నొసుగుమి జ్ఞాన సులేమా గురుదేవా. ఆధారమంతటియు నీవు ఆనంద భరితవుడవు నీవు సాధారణ సంపత్తు నొసుగుమి సాక్షి హాఫిజ్ ప్రభుదేవా. గురువుడవయ్యా నివ్వు చరణంబు వెడితినయ్యా మొరలాలకించగదయ్యా సర్దార్ బే ఖలందర్ దేవా. శక్తి స్వరూపుడవు నీవు సర్వాధికారుడవు నీవు భక్తి భావము నొసగటి బ్రహ్మ మొహమ్మద్ గురుదేవా, మొహమ్మద్ బేగ్ గురుదేవా. తారక సాంఖ్య రూపుడవు ధర్మాధర్మముల దాతవు స్థితిలయ కారణముసగుమి సుల్తాన్ అలీ షా మహాదేవ. పూర్వఫల అనుభవం నీకు ముక్తి కారణ పురుషుడవు సర్వసాక్షిత్వము జూపు సయ్యద్ అబ్దుల్లా ప్రభుదేవ. సాక్షిభూతంబు నీవయ్యా సర్వాధికారివి రావయ్యా మోక్ష మార్గంబు నొసగుమి మొహమ్మద్ నాయబ్ దేవా. కష్ట నష్టములు పారదోలయ్యా నీకంటే మాకు ఎవరయ్యా మా హృదయంలో నీవయ్యా ఫాజిల్ అఫ్జలు దేవా. దాసాన దాసునంటయ్యా దాసునడై వేడుకుంటినయ్యా నాసిగా మారుగుంటినయ్యా గంటినయ్యా సాబిర్ షరీఫ్ దాసుండనైతినయ్యా. నీ చరణధూళియై చరణ స్పర్శతో జీవింపునిచ్చి నీ ప్రతిరూపమును హకీం దాసుని చేసితివి గురురాయ. సాష్టాంగ వందనము దేవా సమర్పించితిని గురుదేవా నిష్ట నీయందు నిలిపితిని సృష్టికర్తవు ప్రభునాయక్. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ వఅలా ఆలి సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ కమా తుహిబ్బు వతర్దా. సెలవులే. అందరూ ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. జై సద్గురు.